Praise the Lord. ప్రభైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ యొక్క కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించే సమయం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నందుకై ప్రభుకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మార్కు సువార్తను ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేసిన లేఖన భాగము మార్కు సువార్త 11వ అధ్యాయము మొదటి 11 వచనాలు. ఈ భాగంలో మనం 7వ వచనం నుండి 10వ వచనం వరకు చదువుకుందాం. వారు ఆ గాడిద పిల్లను యేసునొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను. అనేకులు తమ బట్టలను దారి పొడుగునను పరిచిరి. కొందరు తాము పొలములలో నరికిన కొమ్మలను పరిచిరి. మరియు ముందు వెళ్ళుచున్న వారును వెనుక వచ్చున్న వారును జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడుగాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా దీనుడైన రాజు, the humble king. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యేసు తనకంటే ముందుగా ఇద్దరు శిష్యులను పంపి ఎవరు ఎక్కని గాడిదను తీసుకురమ్మని ఆయన బేతనియ బెత్పేగ గ్రామానికి వారిని పంపించాడు. శిష్యులు యేసుకు విధేయత చూపించారు. వారు వెంటనే వెళ్ళి గాడిదను తోలుకురావడానికి బయలుదేరారు. అలాగే ప్రభు చెప్పినట్లుగా గాడిద యజమాని కూడా ఏమీ ఆటంకం చెప్పకుండా గాడిదను వారికి ఇచ్చి పంపించాడు. జకరియా ప్రవచనం చెప్పినట్లుగా జకరియా 9:9లో యేసు గాడిదపై కూర్చుండి యెరూషలేములోకి ప్రవేశించాడు. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని యెషయా ప్రవచించాడు. ఆ ప్రవచన నెరవేర్పుగా యేసు ప్రభు యెరూషలేములో జయోత్సవంతో ప్రవేశించినట్లు నేటి లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. శిష్యులు మరియు జనులు యుద్ధములో విజయం సాధించి ఇంటికి తిరిగి వస్తున్న రాజును అభినందించినట్లుగా యేసు యెరూషలేములోకి ప్రవేశించినప్పుడు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఓసన్న జయమని అందరూ కూడా కేకలు వేస్తూ ఆయన్ని స్వాగతించారు. మరియు ఆయనకు మెస్సయ కీర్తన పాడి ఉన్నారు.
యేసు ప్రభు యెరూషలేముకు వచ్చినప్పుడు ఆయన చేసిన మొదటి పని ఏమనగా దేవాలయం చుట్టూ చూడడం. ఇందులో యేసు ఏమై ఉన్నాడు, యేసు ఎవరు అని మనం ఆలోచిస్తే 7వ వచనం ప్రకారంగా జకరియా ప్రవచించినట్లుగానే యేసు గాడిదనెక్కాడు. సమాధాన రాజుగా, షాలేం రాజుగా ఆయన దీనుడిగా యెరూషలేములో ప్రవేశించాడు. ఆయన శిష్యులు ఊహించినటువంటి ఒక రాజకీయ సైనిక రాజుగా ఒకవేళ యేసు వచ్చినట్లయితే ఆయనకు ఒక శక్తివంతమైన యుద్ధ గుర్రం మరింత అనుకూలంగా ఉండేది. కానీ యేసు బలవంతంగా పరిపాలించడానికి వచ్చినటువంటి రాజు కాదు. ఆయన బలవంతంగా రాలేదు, కానీ అందుకు బదులుగా వినయముగా తనను తాను విమోచన క్రయధనంగా అర్పించుకొనుటకు ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆయన తన తాను వినయంగా క్రయధనంగా, విమోచన క్రయధనంగా అర్పించుకొనుట ద్వారా తన ప్రజలను రక్షించువాడై ఉన్నాడు అనేది నేటి లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని ఆలోచిస్తే 4 నుండి 6 వచనాల్లో శిష్యులు యేసు నుండి వచ్చినటువంటి ఆదేశాలను వారు పాటించినారు. యేసు నుండి వారికి ఇవ్వబడినటువంటి ఆదేశాలు వారిని కలవరపరిచేవిగా ఉన్నప్పటికీ వారు వెనుకాడకుండా యేసుకు విధేయత చూపించారు. అలాగే గాడిద యజమాని కూడా దేవుని పని కోసం తన గాడిదను వదులుకోవడానికి ఏమాత్రం కూడా వెనుకాడలేదు. దీన్ని బట్టి మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏందనగా, దేవుని రాజ్యంలోని ప్రజలు రాజు వారికి ఏ ఆజ్ఞ ఇచ్చినా విధేయత చూపేవారుగా ఉండాలి అనేది ఇది మనకు తెలియజేస్తుంది. ఆయన ప్రజలు తమ వద్ద ఉన్నదంతా కూడా దేవుని రాజ్యానికి ఉపయోగించాలని అనుకున్నప్పుడు సంకోచం లేకుండా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారనేది ఇది మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ రోజున మనం కూడా మన కొరకు రారాజుగా వచ్చినటువంటి మెస్సయ్యను మనం గుర్తించాలి. ఆయనకి మనం సమర్పించుకోవాలి. మనము మన దగ్గర ఉన్నదంతా కూడా ఆయన ఇవ్వడానికి సిద్ధపడాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మన జీవితాల్లో యేసు ప్రభు మనకు రాజు అయి ఉన్నప్పుడు ఆయనే మనల్ని ఆయన నీతితోనూ న్యాయంతోనూ పరిపాలిస్తూ ఉంటాడు. మన జీవితానికి కావలసినటువంటి ప్రతిదీ కూడా ఆయన మనకు అందిస్తూ ఉంటాడు. కాబట్టి యేసు ప్రభు మనకిచ్చిన రక్షణను బట్టి, ఆయన మన జీవితాన్ని ఏలే రారాజుగా ఉన్నదాన్ని బట్టి ప్రభువును మనం స్తుతిస్తూ మన అనుదిన జీవితంలో ప్రభు మార్గంలో కొనసాగాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన రాజ్యంలోని ప్రజలంగా, ఆయన రాజ్య సంబంధులంగా ఆయన మన నుండి ఏదైతే కోరుకుంటున్నాడో దాన్ని మనం ఆయనకు అర్పించడానికి సిద్ధంగా ఉండాలి అనేది దేవుడు మనకి ఈ లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. శిష్యులు దేవుని మాటకు నేరుగా వారు లోబడినట్లుగా, గాడిద యజమాని గాడిదను యేసు ప్రభుకు ఆయన ఇవ్వటానికి వెనుకాడనట్లుగా మనం కూడా యేసుకు లోబడాలి. మన దగ్గర ఉన్నటువంటిది ప్రభుకు మనం సమర్పించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎప్పుడైతే మనల్ని మనం ఆయనకు సమర్పించుకుంటామో ఆయన తన మహిమ కొరకు మన జీవితాల్ని వాడుకుంటాడు. తన కృపతో మనల్ని బలపరుస్తాడు. ఇతరులకు దీవెనకరంగా ప్రభు మనల్ని నిలబెట్టగలడు అనేది నేటి లేఖన భాగం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి రాజు అయినటువంటి యేసయ్యను మన హృదయంలో కలిగి ఉంటూ మన ఆత్మీయ జీవితంలో ఆయన చేత మనం నడిపించబడుతూ ఆయన ఇచ్చేటువంటి మేలులు, ఆయన ఇచ్చేటువంటి ఆ యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకుంటూ దేవుని కృపలో వర్ధిల్లాలనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి గుర్తు చేస్తున్నాడు. అలాంటి కృప మన అనుదిన జీవితంలో దేవుడు మనకు దయచేయనట్లు మనం దేవునికి ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన దేవ, నీవు మాతో మాట్లాడినప్పుడు, మాకు ఆదేశాలు ఇచ్చినప్పుడు వెంటనే నీకు విధేయత చూపడానికి మాకు సహాయం చేయండి. తద్వారా మీరే మా రాజు అనేది మేము గుర్తించగలం, నీవు కోరుకునేది ఇష్టపూర్వకంగా మీకు ఇవ్వగలం. అలాంటి కృప మా అనుదిన జీవితంలో మాకు ఎల్లప్పుడూ దయచేసి నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ డైలీ రిఫ్లెక్షన్స్, అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. దేవుని కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక. ఆమేన్.